హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను మహాలక్ష్మి. చూసారు కదండి, మేమైతే బన్నేరుఘట్ట వెళ్ళాము. ఇవాళ మా మనవరాలను తీసుకుని బన్నేరుఘట్టే వెళ్ళాము. మ్యాప్ అయితే ఇదండి, ఎలా వెళ్ళడానికి గట్ట. అక్కడ ఫస్ట్ అయితే ఇవి చూసాము మేము, జీబ్రాలు చూసాము. చూసారా ఎంత బాగున్నాయి. రియల్ చూడడం అంటే ఎంతో ఇష్టం కదండి పిల్లలకి. ఎంత ఎంజాయ్ చేస్తుందంటే అస్సలు ఏడవలేదండి, అంత బాగా చూసుకుంటూ వచ్చింది. చూడండి ఇవి ఎంత పడుకున్నాయో, వామ్మో. రియల్ అంటే రియల్ అండి, అస్సలు దగ్గరగా చూడడం ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. మనకి ఒక పార్క్ వెళ్ళామంటే కనుక దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా బన్నేరుఘట్ట వెళ్ళవలసిందేనండి. భలే ఉంటుంది, చాలా బాగుంది అక్కడ ప్లేసెస్ కానీ మామూలుగా అన్నీ కూడా ఉన్నాయండి. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే చూసారా, సింహం అనేది పడుకుని ఉందండి, ఏమీ కనిపించడం లేదు. ఇక్కడ పులి అయితే తిరుగుతుంది చూడండి, ఇక్కడ పులి అయితే తిరుగుతుందండి దగ్గరగా పక్కనే. చూసారా, నేను కటకటాలు పట్టుకుని పక్కనే తీస్తున్నాను, అలా తిరుగుతూ ఉందండి ఆ సైడ్ నుంచి. రియాలిటీ చూడండి, ఎంత పక్కన ఉన్నానో నేనే తీస్తున్నాను పక్కనే. ఓన్లీ కటకటాలు ఒకటే మనకి అడ్డుగా ఉంది తప్పితే ఏమీ లేదండి. చూడండి ఇక్కడ ఎలుగుబంటు. కొన్ని నెక్స్ట్ వచ్చేసరికి చూడండి ఇక్కడ పైన కూడా చూపిస్తున్నాను, ఎలుగుబంటి పైకు ఉంది కదండి, అది కూడా రియల్ ఎలుగుబంటేనండి. అటు ఇటు చూసారు ఎలా చేస్తుందో. మీకు ఇవన్నీ జూలో చూడాలనుకుంటే బన్నేరుఘట్ట జూలో అవన్నీ ఉన్నాయండి. చూసారా, ఇంకెన్ని వెరైటీసో మనకు కొన్ని తెలుసు, కొన్ని తెలియదు. చూడండి ఇవన్నీ కూడా నెమళ్ళు, నెమళ్ళు కాదండి అవి ఏమంటారో నాకు కూడా తెలియదు అంతగా. సరే నెమళ్ళని వచ్చేసింది, కానీ ఏమంటారో నాకు కూడా తెలీదు. ఇవి ఇంగ్లీష్లో ఏమో ఉన్నాయండి, తెలుగులో అయితే అస్సలు తెలీదు. ఇది చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంగ్లీష్లో అయితే ఏదో పేరు ఉందండి, కానీ తెలుగులో అయితే నాకు నిజంగానే తెలీదు. చూడండి ఇక్కడ నక్క, వెరైటీ వెరైటీ నక్కలు ఉన్నాయండి. నక్కలు తోడేళ్ళు అంటారు కదా, అవన్నీ కూడా మనం జూ పార్క్ వెళ్ళామంటే రియలా రియాలిటీగా ఉన్నాయి చూడొచ్చండి. మనం మూవీస్లో చూస్తాము, మామూలుగా ఛానల్స్లో చూస్తాము, టీవీ ఛానల్స్లో. అలాగే కాకుండా అక్కడ ఒక బొంతకాకు కూడా ఉందండి. మనం పక్కనే ఉన్నా కూడా అసలు ఏమీ ఏమి చేయదండి, వెళ్ళిపోతుంది అంతే. చూడండి భలే ఉందండి. ఎవరైనా కూడా చిన్నపిల్లలు అయితే మాత్రం భలే ఎంజాయ్ చేస్తారు. నేను ఫస్ట్ అయితే తీయాలి అని అనుకోలేదండి, తర్వాత అయితే కనుక తీద్దాంలే అని చిన్నగా పెట్టి తీసుకొచ్చాను. మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి. ఇక్కడ లేడు జింకలు అంటారు కదా అవండి, నీటి పందులు అంటారు కదా అవి. చూసారా ఎలా పడుకున్నారో. వీటిని ఏమంటారు కూడా నాకు కూడా తెలియదండి. ఛానల్స్లో అయితే చూపిస్తారు కదా మనకి, ఇంగ్లీష్ ఛానల్లో చూడడమే కానీ మనకి రియాలిటీగా. చూసారండి, ఇక్కడ జింక లేడియో రెండిట్లో నాకు కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఆ బాబు అయితే ఏదో పెట్టడానికి ట్రై చేస్తుంటే అంత దగ్గరగా వచ్చింది. మా పక్కనేనండి ఇక్కడ రియల్ ఏనుగులు. చూసారా ఎన్ని ఉన్నాయో ఇక్కడ, చిన్నవి పెద్దవి, పిల్లలు పెద్దవి కూడా ఉన్నాయండి. భలే ఉన్నాయి. ఎక్కువగా పెద్దగా వీడియో చేయలేదు కానీ ఇవన్నీ ఉంటాడా ఉంటాయి అని చూపించడం కోసం చిన్నగా అయితే వీడియో తీసుకొచ్చానండి. ఎవరైనా బన్నేరుఘట్ట దగ్గరలో ఇక్కడిక్కడ ఉంటే కూడా మేము వెళ్ళడానికి ఇరవై నిమిషాలు పట్టిందండి. ఇక్కడ వసా రోడ్ నుంచి మాకు ఇరవై నిమిషాలు పట్టింది అంతే. చూసారా, ఇరవై ముప్పై నిమిషాలు పడుతుంది. హైవే మించి వెళ్ళిపోయాం మేము, టోల్స్ మించి. టోల్స్ అయితే ఇరవై ఐదు రూపాయలు ఎలక్ట్రాన్ సిటీ నుంచి. చూసారా ఇలా చూసారండి వేణుగులు అయితే ఎలా ఉన్నాయో, పెద్దవి చిన్నవి అన్నీ మీడియం సైజులో కూడా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా మన పిల్లలకి రియాలిటీగా చూపించి ఇవి ఉండే ఇవి ఉన్నాయని చూపించవచ్చు. బుక్కుల్లోనే కాదండి, స్టోరీస్లోనే కాదు, ఇలా కూడా చూపించవచ్చు. ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో. వీటికైతే కొమ్ములు ఉన్నాయి. ఇవే జింకలు అనుకుంటా నాకు తెలిసి. లేళ్ళు జింకలు వింటారు కదా, అవి కూడా చాలా ఉన్నాయండి. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తున్నారండి. అస్సలు బన్నేరుఘట్ట పార్క్ అయితే కనుక ఖాళీయే లేదు, అంత జనం. అట్లీస్ట్ మనకి బండి పార్కింగ్ కూడా అంత ప్లేస్ అయితే ఎక్కువగా లేదండి, అంత అయితే చాలా ఉంది. చూసారా ఇలాగా. నేను ఇంకా తీయలేదండి, తీస్తే చాలా పెద్ద పార్క్ కదా, భలే ఉంటుంది. ఇది అడవి పిల్లి. ఎక్కడికక్కడ బోర్డులు అయితే భలే పెట్టారండి. ఏమిటి ఇదని తెలియని వాళ్ళకి మాత్రం బాగా తెలుసుకోవచ్చు, దాన్ని చూసి ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. ఆ విధంగా బోర్డులు అయితే పెట్టారండి. ఎక్కడైతే ఏవైతే జంతువులు ఉన్నాయో అక్కడ అక్కడ బోర్డు పెట్టారు, చదువుకోవచ్చు మనం ఏమిటి అనేది తెలుస్తుంది.
ఇక్కడ పులులు అయితే పడుకొని ఉన్నాయండి పైన. అమ్మో ఎంత భయంకరంగా. నెక్స్ట్ అయితే అడవి పిల్లి, అది కూడా తీసానండి. అడవి పిల్లి చూడండి ఎలా తిరుగుతుందో, అదేదో పులిలా తిరుగుతుంది, కానీ పిల్లి అండి అది, పులి మాత్రం కాదు. ఇక్కడ చూసారా ముసలలు ఎలా పడుకున్నాయో. అదేమో ఏమో డూప్లికేట్ బొమ్మలు అనుకున్నారు కనుక ఇవాళ రియల్ అండి, ఏమో డూప్లికేట్లే పడుకున్నాయి బొమ్మల్లా ఉన్నాయి అనుకోకండి. ఇవన్నీ కూడా రియల్లే. పైకొచ్చి మోస్ట్లీ ఎండకి పైకి వచ్చినాయో ఏమో తెలీదు. మేమైతే మధ్యాహ్నం చూసామండి ఒంటి గంటన్నరకి. ఆ పైకి వచ్చి అలా పడుకుని ఉన్నాయి. ఒక ఇరవై వరకు ఉన్నాయండి. ఇవైతే పక్షులు, బర్డ్స్ అంటారు కదా అవి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. బర్డ్స్ అయితే చాలా ఉన్నాయి. పక్షులు అన్ని రకాల పక్షులు కూడా ఉన్నాయండి. నెమళ్ళ కాడి నుంచి అన్నీ ఉన్నాయి చూడండి. ఇవన్నీ వెరైటీగా వెరైటీగా లేవండి చూడడానికి. మనకి పిల్లలకి చూసి రియాలిటీగా చూసాము అనే ఫీల్ కూడా వస్తుంది. మీరు ఎప్పుడైనా ఆదివారం లీవ్ ఉన్నప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళండి, ఎంజాయ్ చేస్తారు. ఇలా వెళ్ళేటప్పుడు పొద్దుటే వెళ్ళిపోండి, నైన్ కాల్ ఓపెన్ చేస్తారు. మేమైతే లేట్గా వెళ్ళాము, మాకు పక్కనే కాబట్టి. అయినా అంతగా ఏం వెళ్ళలేదండి, టూ టైమ్స్ వెళ్ళాము. ఇక్కడ చిలుకలు చూసారా, ఎల్లో కలర్ ఉన్నాయి, ఎల్లో బ్లూ ఉన్నాయి. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా, మనం బయట అయితే చూడలేము. గ్రీన్ తెలుసు కానీ మనకి ఎల్లో తెలియదు కాబట్టి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే వైట్ చిలుక, ఇవి కూడా కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయి కదా. ఇట్లోనే చాలా రకాలు ఉన్నాయండి. ఇది వేరే రకంగా ఉంది మళ్ళీని. అన్నీ కూడా బంధించి ఉంటారు, మనం చూడవచ్చు, దగ్గర నుంచి చూడొచ్చండి, ఏమి దూరంగా కాదు. ఓన్లీ కటకటాలు ఒకటే మనకు అడ్డం ఉంటాయి. చూసారా, ఇక్కడ సింహం పడుకుని ఉందండి, మనం చూడొచ్చు. ఎంత పెద్ద సింహం అంటే అబ్బా బాబా భయంకరంగా. చూసారా ఎలా వెళ్తుందో సింహం అయితే కనుక ఎలా వెళ్తుందో చూసారా. పడుకుంది, లెగిసి వెళ్ళిపోయింది. సడన్గా తీసేటప్పటికి అలా వెళ్ళిపోయిందండి. ఇది కూడా నాకు తెలీదు, చాలా పెద్దది ఉందండి. అంటే ఒక మినిమం రెండు మూడు అడుగులు ఉంటుంది, అంత హైట్ ఉంది. నాలో సగం హైట్ ఉందండి, లెక్కేయండి మీరే. ఇక్కడ కూడా అవే పక్షులు, చిలుకలండి. పక్షులు అంటే అన్నీ వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఇది కోతి.
నెమలి చూసారా, తెల్ల నెమలి పెద్దదండి, భలే ఉంది, ముచ్చటగా ఉంది. అది ఎక్కడో ఉంది కానీ దాని ఎంటుకలు మాత్రం కిందకి ఏలాడుతున్నాయండి, అంత పెద్ద నెమలిగా ఉంది. వైటు మనం సహజంగా చూసేది ఈ విధంగా చూస్తాం మనం. చూసారా, నెమలి పింఛం కలర్లో చూస్తాము, వైటు నెమలి. ఈ బట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఎక్కువగా వీడియో ఏమీ చేయలేదు, మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే కనుక ఈ కంటిన్యూ చేస్తూనే మీరు రిపీట్ చేసుకోండి. పెద్దగా అనుకో ఫస్ట్ తీయాలనుకోలేదు. ఇది ఇంకో మరొక చోట ఇలాగే ఉన్నాయండి, పడుకునే ఉన్నాయి ముసళ్ళు అయితే పైకొచ్చి. నేను అది కూడా తీశాను, దగ్గరగా ఉన్నాయండి. అవి చూస్తే ఏదో బొమ్మల్లా ఉన్నాయి కానీ అది బొమ్మలైతే కాదండి, ఎవరైనా బొమ్మలనే అనుకుంటారు. పెద్దగా ఐటేమీ లేదు కానీ సేఫ్ అయితే ఉంది. అన్నీ ఎక్కడికక్కడ పడుకున్నాయండి పైకొచ్చేసి, నీళ్ళలోంచి పైకొచ్చేసి. ఇక్కడైతే కొంగలు పెద్ద పెద్దవి బాతులు కొంగలు ఉన్నాయండి. ఇవన్నీ ప్లేస్ అంతా కొంగలు బాతులే, ఇదంతా మొత్తం రియాలిటీ రియల్. చూసారా, ఒక బాతు అయితే నాకు కనిపించింది, ఒకటి రెండు బాతులండి. అయ్యో చూసారా మీరు ఎలా వెళ్తున్నాయో చూడండి. ఇవన్నీ చూడడానికి మనకి పెద్దగా ఏమీ డబ్బులేమి తీసుకోరు, హండ్రెడ్ రూపీస్ అండి, అంతే ఏం కాదు. చూడండి ఇక్కడ కోతి పిల్లలతో ఉంది, ఎంత ముచ్చటగా ఏమో చేపెట్టి తీస్తుంది, ఎంత బాగా తీస్తుందంటే అంత బాగా తీస్తుందండి. చూడండి భలే చేస్తుందండి కోతి అయితే, చిన్న పిల్లలతో ఉంది కదా, అది ఎవరైనా ఏమైనా పెడతారని వెయిట్ చేస్తుంది. వస్తుంటే అలాగే పువ్వులు కూడా బాగున్నాయి, బాగా కనిపించినాయండి అలా తీసేటప్పుడు. ఇక్కడ కూడా కోతులేనండి, కానీ కొంచెం పెద్దగా ఏమో అంటారు కదా వాటి కోతుల జాతుల్లోనే అవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఈ చెట్టు మీద కూడా కోతులే ఉన్నాయండి. యాక్చువల్లీ బాగా చూడండి, ఇవన్నీ కోతులే, గుట్టలు గుట్టలుగా ఉన్నాయి కదా, అవి కూడా కోతులేనండి. అయ్యో చూసారా, బాగా చూడండి నిదానంగా, అప్పుడే తెలుస్తుంది మీకు. నేను ఊరికే చెట్లు తీసానండి, ఏమో కాయలు ఉన్నాయి, ఓ ఎలాడేసినాయి అక్కడ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.